హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన subscriber ఆంధ్రప్రదేశ్ నుంచి వీడియో పంపించారు. మీలో ఎవరివైనా గొర్రెలు కానీ, మేకలు, మేకపోతులు, గొర్రె పొట్టేళ్ళు ఏవైనా అమ్మకానికి ఉంటే 2 నిమిషాల పైన ఉండేటట్టుగా వీడియో తీసి పంపించండి. ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇంకా వీడియో విషయానికి వస్తే 4-5 నెలల నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అండి ఇవి. నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు 100 అమ్మకానికి ఉన్నాయి. 100 కూడా కట్ట కట్ట తీసుకుంటే కాస్ట్ వచ్చేసి 17,000గా చెప్పారు. లేదు మేము సెలెక్ట్ పరంగా 50, 60 తీసుకుంటామంటే ఆ రేటు దగ్గరగా వెళ్ళి మీరు ఎంచుకునే దాన్ని బట్టి రేటు ఉంటుంది అని చెప్పారు. ఎవరైనా కట్ట కట్ట అంటే 100 పిల్లలు తీసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే రీజనబుల్ రేటుకి ఇస్తామని చెప్పారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. పిల్లలు మీకు నచ్చితే దగ్గరగా వెళ్ళి చూసుకొని మాత్రమే కొనుక్కోండి, అంతేగాని వీడియోలో చూసి నచ్చినాయి అన్నట్లుగా అడ్వాన్స్లు వేసుకోమాకండి. వీడియోలో చూసి కొనవద్దు, దగ్గరగా వెళ్ళి చూసుకొని కొనుక్కోండి. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ మండలం గోనుపల్లి గ్రామం అండి. మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ మండలం గోనుపల్లి గ్రామం. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.